అత్యవసర స్థితిలో రాజమండ్రి ఆర్ఎస్ఏసి ఐసీయూలో చేరిన 61 సంవత్సరాల వయసు గల మహిళకు 16 గంటల్లో చికిత్స అందించి రోగిని 5 రోజుల్లో డిశ్చార్జ్ చేశామని ఆర్ఏసీసీ హాస్పిటల్ ఐసీయూ డివిజన్ వైద్యులు డాక్టర్ చంద్రమౌళి తెలిపారు. 24 గంటలు పట్టే చికిత్సను రాజమండ్రి సిటీలో 16 గంటల్లో అత్యవసర వైద్య చికిత్సను అందించడం అరుదైన విషయమని తెలిపారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఆమెకు డయాబెటీస్ అదుపులో లేకపోవడం వల్ల కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయని, గత 5 రోజులుగా తీవ్రమైన శ్వాస సమస్యతో బాధపడుతూ ఒక్కసారిగా కఫంలో రక్తం రావడం వంటి లక్షణాలతో ఆమెను మధ్యరాత్రి సమయంలో హాస్పిటల్లో చేర్పించారని తెలిపారు. ఆమెను పరీక్షించగా బ్లడ్ షుగర్ చాలా అధికంగా ఉండడం, శరీరంలో ఎసిడిటీ పెరగడం, ఊపిరితిత్తులో నీరు చేరడం, పల్మనరీ ఎడెమా వంటి లక్షణాలు ఉండడంతో వెంటనే వెంటిలేటర్కు జత చేయాల్సి వచ్చిందని తెలిపారు. దీంతో పాటు హిమోగ్లోబిన్ హఠాత్తుగా 11 నుండి 7కి పడిపోయిందని, క్రియేటినిన్ స్థాయి 1.6 నుండి 4.5కు పెరిగిందని, మూత్రంలో రక్తపు గుర్తులు, కాళ్లపై చిన్న చిన్న గుబురు పుండ్లు కనిపించాయని వివరించారు. ఇవన్నీ కలిసి చూడగా ఇది ఒక అరుదైన ప్రమాదకరమైన వ్యాధి అయిన పల్మోరెనల్ సిండ్రోమ్ అనే సమస్య కావచ్చని వైద్యులు అనుమానించారని, ఇది వాస్కులైటిస్ లేదా యాంటీ జీబీఎం డిసీజ్ కావచ్చని అని ఊహించామని డాక్టర్ చంద్రమౌళి తెలిపారు. ముఖ్యమైన చికిత్సలు 16 గంటల లోపల ఊపిరితిత్తుల్లో రక్తస్రావాన్ని నిర్ధారించేందుకు BAL పరీక్ష, కిడ్నీ బయాప్సీ, చర్మ బయాప్సీ, ఆటో ఇమ్యూన్ బ్లడ్ టెస్టులు, బలమైన స్టెరాయిడ్ మందు ప్రారంభం. శనివారం ఆదివారాలు వచ్చేస్తున్నందున బయాప్సీ నమూనాలను వెంటనే ఎయిర్ మెయిల్ ద్వారా పంపించడం జరిగిందని డాక్టర్ చంద్రమౌళి తెలిపారు.
నా పేరు doctor Chandramouli, chief intensivist, RACC ICU Rajahmundry. ఒక అరుదైన కేసు గురించి మేము చెప్దాం అనుకుంటున్నాను మీకు ఈరోజు. ఒక 61 సంవత్సరాల ఒక ఆవిడ మన దగ్గర రాత్రి 12 గంటలకు ఐసీయూకి వచ్చారు. ఐసీయూకి వస్తే రెస్పిరేటరీ డిస్ట్రెస్ అంటాం, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంటుంది వాళ్ళలో. సో ఆవిడ వెంటిలేటర్ మీద పెట్టాం. షుగర్స్ ఎక్కువ అవడం వల్ల షుగర్ వల్ల జరిగిందేమో ఇది అనుకున్నాం బేసిక్గా. కానీ పొద్దున వచ్చేటప్పటికి ఎప్పుడైతే గొట్టం వేసామో ఆ గొట్టంలో బ్లీడింగ్ అవుతుంటే ఇది వాస్కులైటిస్ అని ఒక అరుదైన జబ్బేమో అని చెప్పి మేము అనుమానపడ్డాం. మేము అనుమానపడి ఇమీడియట్గా వచ్చిన 2-3 గంటల్లోనే బ్రాంకోస్కోపీ అనేటువంటి టెస్ట్ చేసి ఇది ఊపిరితిత్తుల్లో బ్లీడింగ్, డిఫ్యూజ్ ఆల్వియోలర్ హెమరేజ్ అంటాం, అది వచ్చిందని నిర్ధారించాము. తర్వాత అది వస్తే ఆటోమేటిక్గా కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంటుంది వీళ్ళలో. కిడ్నీ ఎఫెక్ట్ అయిందని చెప్పి వెంటనే పేషెంట్కి కిడ్నీ బయాప్సీ కూడా చేసి ఫ్లైట్ ద్వారా హైదరాబాద్ టెస్ట్కి పంపించాము. సో పంపించిన తర్వాత మధ్యాహ్నం 2 గంటలకల్లా పల్స్ స్టీరాయిడ్ అంటాం. స్టీరాయిడ్ అనేటువంటిది 1 గ్రామ్ ఈ పేషెంట్లో స్టీరాయిడ్ ఎంత త్వరగా వెళ్తే అంత మంచిది అనమాట. సో కానీ స్టీరాయిడ్ తెలుసు కదా మీరు అందరూ తెలిసినట్టుగానే స్టీరాయిడ్ అనేటువంటి చాలా రిస్కీ ఇవ్వడం. సో మేము క్లినికల్గా ఆలోచించి వితిన్ వచ్చిన 16 గంటల్లోనే అది ఏవి అనేది నిర్ధారించి పల్స్ స్టెరాయిడ్ అనేటువంటిది ఇచ్చాం. ఇచ్చిన తర్వాత ఎప్పుడైతే వీకెండ్ అవ్వడం వల్ల టెస్టులు లేట్ అవుతాయి, మేము ల్యాబ్తో కోఆర్డినేట్ చేసుకుని వయా ఫ్లైట్ హైదరాబాద్ టెస్ట్ పంపించి అక్కడ బయాప్సీ చేసిన తర్వాత మేము ఏదైతే అనుమానించామో లక్కీలీ అదే రావడం జరిగింది. వితిన్ 72 అవర్స్ ఆవిడ్ని ప్లాస్మా ఫెరిసిస్ అంటాం. ప్లాస్మా ఫెరిసిస్ బాడీలో ఉండే ఆటో యాంటీబాడీస్ ఏదైతే ఉంటాయో బయటికి తీసి శుద్ధి చేసి పంపిస్తాం అనమాట. అదైతే 7 సెషన్స్ అవసరం పడ్డాయి ఆవిడకి. ఈవిడ్ని యూజువల్గా వెంటిలేటర్ మీద ఒక 5 రోజుల నుంచి పంపించడం జరిగింది. సో దీనికి మెయిన్ మేము చెప్పాల్సింది ఏంటంటే ఇలాంటివి చాలా అరుదుగా జరిగే డిసీజెస్ ఇవి. ఇలాంటి అరుదుగా జరిగిన డిసీజెస్ డయాగ్నోజ్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. ఇక్కడ మేము చేసింది ఏంటంటే వితిన్ 16 అవర్స్ 16 గంటల లోపులోనే డయాగ్నోసిస్ చేయడం, అన్ని రకాల బయాప్సీలు పంపించడం అండ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం, వెంటిలేటర్ మీద పెట్టడం చేసామన్నమాట. మేము thanks చెప్పాల్సింది ఎవరికంటే ఈ పేషెంట్ యొక్క మెయిన్ కూతురికి, అల్లుడికి అండి. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా డాక్టర్సే, ఒక మత్తు డాక్టర్ గారు, ఒకళ్ళేమో జనరల్ మెడిసిన్. సో మేము ఏం టెస్ట్లు అయితే చేసామో అన్నిటి కూడా ఆయన యాక్సెప్ట్ చేసి సో పేషెంట్ బెటర్ కోరి వాళ్ళు ఇవన్నీ చేయించిన ఒప్పుకోవడం వల్ల మేము ఇవన్నీ చేయగలిగామండి. ఇటువంటి కేసెస్ రాజమండ్రిలో ముందు డయాగ్నోస్ అయ్యాయి, కానీ ఇంత త్వరగా అయితే మాత్రం నాకు తెలిసినందుకు అవ్వలేదండి. 16 గంటల్లో డయాగ్నోస్ అయ్యి వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ స్టెరాయిడ్ ఇవ్వడం అయితే మాత్రం ఇప్పుడు దాకా జరగలేదు. పేషెంట్ కండిషన్ డిశ్చార్జ్ అయిపోయారండి. ఇప్పుడు వెంటిలేటర్ మీద 5 రోజులు ఉండి బయటకు వచ్చారు. 7 సార్లు ప్లాస్మా ఫెరిసిస్ చేసాం. సో ఐసీయూలో 6 డేస్ ఉన్నారు, వార్డులో 3 డేస్ ఉండి ఇంటికి వెళ్ళారు, నడుస్తూ ఇంటికి వెళ్ళిపోయారు హ్యాపీగా.